హలో అండి, Varighedu Vari Vantalu YouTube channel. నేను మీ సాయి ధనలక్ష్మి. వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయిందండి. మీకు ఎలా అనిపించిందో కానీ నాకైతే ఎన్నో నెలలు అయిపోయినట్టు ఫీలింగ్ కలుగుతుందన్నమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఒక మంచి వీడియోతో మీ ముందుకు రావాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను అనమాట అండి. నేను ఇంట్లో gummadi vadiyalu చేసుకుంటున్నాను. అంటే ఇంకా ఎండాకాలం వచ్చేసింది కదండి, ఎండలు మండిపోతున్నాయి. చేద్దామన్న ఉద్దేశంతో సరే వీడియో చేసి మీకు పెడదాము. పోయిన సంవత్సరం కూడా నేను మా అమ్మ పడుతుంటే అలాగే వీడియో చేశాను. ఈ సంవత్సరం నేనే పట్టి చూపిద్దాము, ఇంకా వివరంగా కొలతలు కానీ అంటే ఎలా వేసుకోవాలి ఏంటి ఎంత ఈజీగా చేసుకోవాలనేది ఈ ప్రాసెస్ అంతా చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే మటుకి లైక్ చేయటం అస్సలు మర్చిపోద్దండి. మీరు వీడియో చూసేటప్పుడే లైక్ చేశారనుకోండి, లాస్ట్ వరకు మర్చిపోరు కదా. లేకపోతే వీడియో అయిన తర్వాత చూద్దాంలే అంటే లైక్ చేయకపోతే మీరు చూసిన ప్రతిఫలం కూడా ఉండదు కదా. వీడియో చూస్తే కంపల్సరీ లైక్ మటుకి అస్సలు మర్చిపోవద్దు. గుమ్మడికాయని ఇలాగా కొయ్యకూడదంటండి, పగలగొట్టాలంటే. అందుకని పగలగొట్టిన తర్వాత ముక్కల కింద ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలండి. అన్నీ ఒకే సైజు ముక్కల్లాగా కొయ్యాలన్నమాట అండి. కొంచెం చాకుతో అయితే కష్టం అని నేను చిన్న కత్తిపీట ఉంటే దాంతో కోస్తున్నాను. మీకు మొత్తం కంప్లీట్గా చూపించాలంటే బోర్ కొట్టేస్తుందని ముక్కలన్నీ కట్ చేసేది చూపించట్లేదు. ముక్కలన్నీ కట్ చేసేసిన తర్వాత ఒక కింద ఒక ప్లేట్ పెట్టేసి ఒక చున్నీ వేసేసానండి. చక్కని ఉతికిన చున్నీ అలా వేసేసి దాంట్లో మనం సాల్ట్ ఎలా కలుపుకోవాలి ఏంటనేది చూపిస్తాను. కళ్ళు ఉప్పు ఉంటుంది కదా, ఆ కళ్ళు ఉప్పు మాత్రమే కలుపుకోవాలండి. ఇంకా మనం సాల్ట్ కలుపుకున్నామంటే వాటర్ ఎక్కువ వెళ్ళిపోతుంది అనమాట. అందుకని మనకు ఉపయోగం ఉండదని కళ్ళుప్పు కలుపుతారు. టేస్ట్ కూడా ఎందుకో తెలియదు, నిలవ ఉండడం కోసం కూడా మనకి కళ్ళుప్పే కలపాలన్నది చెప్తూ ఉంటారు కదా, అలాగనే నేను కూడా కళ్ళుప్పే కలిపాను. ఆ గ్లాసు కళ్ళుప్పు తీసుకున్నాను అనమాట అండి. మీకు ఇంకా వివరంగా గ్లాస్ చూపిస్తాను చూడండి. నేను తీసుకున్న కాయ 6 కిలోల కాయ అనమాట అండి. కొలత అంటే వెయిట్ లెక్క అయితే ఇప్పుడు మనకు అమ్మేటప్పుడు కూడా కాయలు వాళ్ళు కాయ సైజుని బట్టి అమ్మట్లేదు కదండి, తూకాన్ని బట్టి అమ్ముతున్నారనమాట. 6 కిలోలు ఉంది అది. తర్వాత ఈ ముక్కలన్నిటికీ ఉప్పు బాగా పట్టించేసి ఆ గ్లాసు ఉప్పు ఇంకా తర్వాత మనకు వాటర్ ఎక్కువ వెళ్ళలేదనుకోండి ఉప్పు ఉండిపోతుంది. అందుకని మనం తర్వాత వేసుకున్నా వేసుకోకపోయినా సరిపోతుంది అనుకోండి. కొంచెం నేనైతే ఎక్కువ అవుతుందేమో అన్న ఉద్దేశంతో కొంచెం ఉంచేసాను. అలా కలిపేసుకుని ఈ ముక్కలన్నీ మూట కట్టేద్దామండి. చూసారు కదా, ముక్కలన్నీ అన్నీ ఒకటే సైజులో, కొంచెం టైం పడుతుంది అంతే. ఇది ఏంటంటే ఖర్చు సంగతి ఎలా ఉన్నా మనకి టైం ఎక్కువ అండి, చాలా టైం స్పెండ్ చేయాలి దీనికి. అవన్నీ ఓపికగా ముక్కలన్నీ కట్ చేసేసుకుని ఇలా ఒక క్లాత్లో టైట్గా చాలా వీలైనంత గట్టిగా మూట కట్టాలి. చూసారు కదా వాటర్, చూసారా ఎంత వాటర్ వచ్చిందంటే ఆ ఒక్క గుమ్మడికాయకి దాని మీద వెయిట్ పెట్టేసి నైట్ అంతా అలా ఉంచేస్తే 5 లీటర్ల వాటర్ వచ్చిందండి. ఆ గుమ్మడికాయ చూస్తే మీకేమనిపించింది, దీంట్లో అంత వాటర్ ఉంటుందా అని అనుకుంటాం కదా. 5 లీటర్ వాటర్ అండి. నేనైతే అంటే ఆ ప్లేట్లోకి వచ్చిన వాటర్ అంతా ఎప్పటికప్పుడు తీస్తూ ఏం చేశానంటే ఒక 5 కిలోలది 5 లీటర్లది కుక్కర్ ఉంటుంది కదా, దాంట్లో పోసి పక్కకు పెట్టా. కరెక్ట్గా 5 లీటర్ల వాటర్ అయింది అది. అమ్మ ఇంత వాటర్ ఉంటుందా గుమ్మడికాయలో అని అనిపించింది అనమాట అండి. అందుకే మనకు వాటర్ కంటెంట్ గుమ్మడికాయ కానీ పుచ్చకాయ కానీ ఇలా అని అంటారు కదా. అలా నేను ఆ మూట మీద వెయిట్ పెట్టేశాను. అవి నైట్ అంతా అలా ఉంచేసేయాలన్నమాట అండి. మొత్తం వాటర్ అంతా పోతుంది. చూసారు కదా ఎలా కారుతుందో. దాంట్లో సాల్ట్ వేసాం కాబట్టి అవి తాగడానికి పనిచేయదు కానండి, లేకపోతే గుమ్మడికాయ జ్యూస్ అసలు ఎంత మంచిదో అంటారు కదా. నాకు అదే అనిపించింది, అయ్యో సాల్ట్ వేసేసాం లేకపోతే అందరికీ తల ఒక గ్లాస్ ఇచ్చేసేదాన్ని అని. మా ఇంట్లో వాళ్ళు అయితే భయపడిపోయారు, నేను ఎక్కడిస్తానా అని అన్నానని ఇంకొంచెం భయపడ్డారు. తర్వాత ఆ గుమ్మడికాయ ముక్కలకి హాఫ్ కేజీ మినప్పప్పు నానబెట్టానండి. అది 6 కిలోలు ఉంది కదా, హాఫ్ కేజీ. మామూలుగా మీకు పోయినసారి చెప్పాను నేను 10 కిలోల గుమ్మడికాయకి కిలో మినప్పప్పు అని. అలాగే నేనేం చేశానంటే సరే హాఫ్ కేజీ తీసాను అనమాట. తర్వాత నైట్ అంతా నానబెట్టేసుకోవాలండి మినపప్పు. ఇది మార్నింగ్ అనమాట, ఎర్లీ మార్నింగే గ్రైండ్ చేసుకుంటున్నాను పప్పు. ఎందుకంటే మనకు పొద్దున్నే పట్టేసుకున్నాం అనుకోండి, సాయంత్రానికి ఎంతో కొంత మనకి ఎండిపోతాయి కదా. అందుకని మార్నింగే మ్యాక్సిమం వడియాలు ఎవరు చేసుకున్నా మార్నింగ్ ఎర్లీ మార్నింగే చేసేసుకుంటారు. అన్ని పనులు పక్కకు పెట్టి ఫస్ట్ ఈ ప్రాసెస్ చేసేసుకుంటారు. గారెల పిండి కంటే మెత్తగా నలగాలండి, గట్టిగా ఉండాలి. గారెల పిండికి ఎలా ఉంటుందో అలా అనమాట అండి. నేను ఇవి 100 గ్రామ్స్ కంటే ఎక్కువగా ఉన్నాయి పచ్చిమిర్చి, కొంచెం కారంగా ఉన్నాయని అన్నీ తీసుకున్నాను. చాలా ఘాటు ఉన్నాయి అనమాట అండి. అలాగే ఒక 4-5 ఇంచుల అల్లం ముక్క అనమాట అండి. మీకు అది నేను వివరంగా చూపించలేకపోయాను, నేనే వీడియో తీసుకోవడం, నేను అన్నీ చేయటం వల్ల కొంచెం కష్టమైంది వీడియో చేసుకోవడం. తర్వాత మా అబ్బాయి వచ్చి ఈ వీడియో అంతా కంప్లీట్ చేశాడనమాట అండి. ముక్కలు చూసారు కదా, వాటర్ అంతా పోయేసరికి అలా ఉన్నాయి. దీంట్లో మనం అన్నీ మినప్పిండి ఇవన్నీ కలిపేసుకుందాం. చూసారు కదా, హాఫ్ కేజీ మినప్పిండి ఇది అలా కనిపిస్తుందా అంటే మనం గారెల పిండి కంటే గట్టిగా రుబ్బుకున్నాం కదా, ఇలా ఇంత గట్టిగా రుబ్బుకున్నాం అనుకోండి వడియాలు కూడా బాగుంటాయి కొంచెం. అలాగే చిన్న గ్లాసు టీ గ్లాస్ అంతా సగ్గుబియ్యం నానబెట్టేసాను అనమాట అండి. ఒక 2 అవర్స్ నానబెట్టేసుకుంటే కొంచెం చక్కగా ఉంటాయి. తర్వాత ఇందాక చూపించాను కదా పచ్చిమిర్చి అల్లం పేస్ట్ అనమాట అండి. చక్కగా కలిపేసుకుందాం కొంచెం.
మీకు కారం ఇష్టమైతే కనుక కొంచెం కలుపుకోవచ్చండి. కొంతమందికి ఏంటంటే వడియాల్లో కారం ఉన్నా కూడా చాలా ఇష్టపడతారు. తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాను. తర్వాత అన్నీ కలిసేటట్టుగా చక్కగా కలిపేసాను. ఇంకొకటి ఏంటంటే చాలామంది జీలకర్ర వేసుకుంటారు. జీలకర్ర అస్సలు వద్దంటండి. అంటే మా అమ్మ వాళ్ళు చెప్పడం కానీ చాలామంది చెప్పడం కానీ, ఎందుకంటే జీలకర్ర వేస్తే పుచ్చు వచ్చేస్తుందంట. అంటే పెంకు పురుగు అంటారు చూసారా, మనకు బియ్యంలో వస్తుంది నల్ల పెంకు పురుగు, ఆ పెంకు పురుగు వచ్చేస్తుందంట. ఇంకొకటి ఏంటంటే వడియాలు కూడా కలర్ చేంజ్ అయిపోతాయి, నల్లగా అయిపోతాయి. అంటే మనం నిలవ పెట్టుకుంటాం కదండి, సంవత్సరానికి సరిపడగా పట్టుకుంటాము. మరిగా నల్లగా అయిపోయినాయి అనుకోండి, మనకి తినాలని అవి వేయించుకునేటప్పుడు ఎలాగో కలర్ చేంజ్ అవుతాయి అనుకోండి, చూడ్డానికి బాగుండాలి కదా. ఇంక సరే టేస్ట్ కోసం ఏముందిలే అని నేను జీలకర్ర అయితే వేయలేదు. చక్క కొంచెం సాల్ట్ తక్కువైందని అనిపించింది, కలిపేసాను అనమాట అండి. తర్వాత ఒక కవర్ క్లాత్ మీద కాకుండా కవర్ మీద పెట్టుకుంటే చాలా చాలా బాగా వస్తాయి అనమాట అండి. క్లాత్ మీద పెట్టుకున్నాం అనుకోండి, క్లాత్ పట్టేసి మనం కొంచెం వాటర్ చల్లి మళ్ళీ ఇంకో 2 డేస్ లేట్ మనకి. ఎందుకంటే క్లాత్ మీద పెడితే పట్టేస్తుంది, ఎండిపోయి దానికి ఇలా లాగేసినట్టు అయిపోతుంది కదా. ఆ క్లాత్ నుంచి మనకు రావాలంటే కొంచెం నీళ్లు చిలకరించి క్లాత్ అంతా మెత్తగా అయిన తర్వాత వడియాలు తీయాలి. అప్పుడు వడియాలు మెత్తగా అయిపోతాయి కదా. మళ్ళీ వాటిని ఇంకొక 2 డేస్ 3 డేస్ ఎండలో పెట్టాలి. అంత ప్రాసెస్ ఎందుకంటే ఒక కవర్ తెచ్చుకున్నాం అనుకో హాయిగా సరిపోతుంది కదా. ఇదేదో మా దగ్గర ఒక కవర్ ఉందని దీని మీద పట్టేసాను అనమాట అండి. చక్కగా ఎండిపోయినాయి. ఎండిపోయిన తర్వాత 3 డేస్ తర్వాత ఈ వడియాలు అనమాట అండి వేయించాను, చాలా బాగుంది. తర్వాత నేను ఇవి ఫోటో తీసి మా ఫ్రెండ్కి పంపిస్తే మాకు కూడా కావాలి, నువ్వు చేయగలుగుతావా అని అడిగింది. సరే మనం ఏం చేస్తున్నాం, ఖాళీగానే కదా ఉన్నాం అన్నట్టు మళ్ళీ మొదలుపెట్టా ప్రాసెస్. ఈరోజు సండే కదా, ఈరోజే చేసేద్దామని 3 గుమ్మడికాయలు తెప్పించి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట అండి. అవన్నీ రాత్రే ముక్కలు కోసేసాను. కిలో మినపప్పు తీసుకున్నాను అనమాట అండి. 3 గుమ్మడికాయలు కదా, కొంచెం వెయిట్ ఎక్కువ కదా, కొంచెం క్వాంటిటీ ఎక్కువ కదా, అందుకు. ఇవేమో ఇంచుమించు 300 గ్రామ్స్ పచ్చిమిర్చి, ఈ 100 గ్రామ్స్ సగ్గుబియ్యం, 100 గ్రామ్స్ అల్లం పేస్ట్ అనమాట అండి. అల్లం పేస్ట్ కూడా సపరేట్గా పట్టేసుకున్నాను. ఇవన్నీ ముక్కలు కోసేసి నైటే ఉప్పు వేసేసి కలిపేసాను. ఉప్పు ఎక్కువ వేసుకోలేదులేండి, ఎందుకంటే ముందు నేను వేసుకున్న దానికి కొంచెం లైట్గా కొంచెం ఉప్పు తగిలినట్టు అనిపించింది నాకు. అందుకని జాగ్రత్తగా చూసి వేసుకోవాలన్నట్టు ఎక్కువ ఉప్పు వేయకుండా ఆ వాటర్ అంతా పోయేలాగా నైట్ అంతా పెట్టేశాను. తర్వాత మళ్ళీ ప్రాసెస్ అనమాట అండి. ఇది కూడా గారెల పిండిలాగా రుబ్బేసుకుని మొత్తం అన్నీ కలిపేసుకున్నాను. చూడ్డానికి చాలా బాగున్నట్టు అనిపిస్తుంది కానండి, పచ్చిమిరపకాయల పేస్ట్ వేసి అల్లం పేస్ట్, పచ్చిమిరపకాయ పేస్ట్. ఈ పచ్చిమిరపకాయలు ఇంకా ఘాటు ఉన్నాయి, దారుణమైన ఘాటు, మామూలుగా కాదు. కలిపితే ఉన్నదండి నా సావరంగా. ఇప్పటికీ మీతో నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ నా చెయ్యి మంట మామూలుగా కాదనమాట, ఒక రేంజ్లో మండింది.
నేను కొంచెం ఫేస్ మీద ఎక్కడైనా దురద పెట్టినా, ఇలా అనుకున్నా, చేసినా, టచ్ చేసినా ఇంకా అక్కడ కూడా స్టార్ట్ అనమాట మంట. అంతలా చేతికి పట్టేసింది, అంత ఘాటుగా. కొంచెం వాళ్ళకి స్పైసీగా కావాలన్నారని కొంచెం కారంతో బాగా మంచి ఘాటుగా చాలా బాగా వచ్చినాయి అనమాట అండి. దీంట్లో ఉప్పు చాలా జాగ్రత్తగా చూసుకుని వేసుకున్నాను అనమాట అండి. ఆ గిన్నె సరిపోవట్లేదని పక్క గిన్నెలో కూడా కొంచెం పెట్టుకుని తర్వాత మడత మంచం బిల్డింగ్ మీద వేసేసి ఒక క్లాత్ వేసేసి, ఈ బ్లాక్ కలర్ కవర్లు దొరుకుతున్నాయండి మనకి, కవర్లు అమ్మే షాపులు ఉంటాయి కదా వాళ్ళ దగ్గర ఈ బ్యాగ్స్ అనమాట. ఈ ఒక్క కవర్ వచ్చి 100 రూపీస్ చక్కగా అమ్ముతున్నారు. అవి తెచ్చేసుకుని వడియాలు పట్టుకునే వాళ్ళు హాయిగా వడియాలు పట్టుకున్నారనుకుంటే శుభ్రంగా వచ్చేస్తాయి. మొన్న నేను చిన్న కవర్ మీదే పట్టాను అనమాట. ఈరోజు ఏంటంటే కొంచెం పెద్ద కవర్, కొంచెం పెద్ద క్వాంటిటీలో కదా అని కంప్లీట్గా మంచం అంతా నిండేటట్టుగా పట్టేశాను అనమాట. అంటే చాలా చాలా బాగా వచ్చినాయి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఎలా ఉన్నాయండి మా ఈ gummadi vadiyalu? బాగున్నాయా చూడటానికి? మళ్ళీ వీడియో పెడతాను రేపు కానీ ఎల్లుండి కానీ. రేపు అవ్వదులేండి, ఒక 2 డేస్ తర్వాత. ఎందుకంటే మా వడియాలు వేయించుకుని ఎలా వచ్చాయి ఏంటనేది తప్పకుండా మీకు టేస్ట్ కూడా చెప్తాను.